Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అవినీతి, అక్రమాలు, అలాగే నిర్మాణం వీటన్నిటికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ని ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేసి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. రిపోర్ట్ మీద ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం, కేసీఆర్ కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అన్నటువంటి వాదనలు కూడా గట్టిగా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో, అలాగే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే ఉందో కాళేశ్వరం డ్యామ్ని పరిశీలించి ఆ మేడిగడ్డ పిల్లర్లు ఏవైతే రెండు కుంగాయో దానికి సంబంధించినటువంటి వివరాలు వీటితోటి చెప్పింది అని. అయితే ఇప్పుడు ప్రభుత్వం అలాగే కమిషన్లు ఇచ్చినటువంటి వివరాలు చూస్తే ఇరిగేషన్ మినిస్టర్ మీద, అధికారుల మీద, ముఖ్యమంత్రి మీద చర్యలు తీసుకోవాలి అంటూ సూచించింది అని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు అంటూ చెబుతూ కాళేశ్వరంలో ఏం జరిగింది అనేటువంటి దానికి సరైనటువంటి రీతిలో సమాధానాలు చెప్పుకోవడం మానేసి పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ polavaram project మీద పడ్డారు. దాని మీద కూడా కొన్ని వాస్తవాలు, కొన్ని అవాస్తవాలు మాట్లాడుతున్నారు. ఆ అవాస్తవాలు వాస్తవాలు ఏంటనేది ఒకసారి డిస్కస్ చేసుకుందాం మనం. ఇందులోగా మాజీ నీటిపారుదల శాఖ మంత్రి తెలంగాణ హరీష్ రావు గారు తెలంగాణ భవన్లో నిన్న దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వాందే తప్పు అంటూ మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణానికి సంబంధించి ఆ రెండు పిల్లర్లు కుంగిందానికి సంబంధించి మాట్లాడుతూ, అలాగే ఈ రిపోర్ట్లు ఏవి నిలబడవు అని గతంలో ఇచ్చినటువంటివి ఏది ఇందిరాగాంధీ మీద జనతా పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు మీద వైఎస్ వేసిన కమిషన్లు ఆ రిపోర్ట్లు ఏవి నిలబడవు అంటూ గుర్తు చేశారు. ఈ పాయింట్ కూడా తర్వాత గుర్తుపెట్టుకోవాలి. తర్వాత సీరియల్స్లో దీన్ని సాగదీస్తున్నారు అంటూ కూడా రేవంత్ రెడ్డికి చురకంటిస్తూ పీసీ ఘోష్ కమిషన్ మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ హరీష్ రావు గారు చేసినటువంటి ఒక వ్యాఖ్య.
polavaram project కూలింది కదా, దాదాపు 3,000 కోట్ల రూపాయల నష్టం జరిగింది కదా. ఒక్కసారి అదే గోదావరి నది మీద polavaram project కూలింది కదా, దాదాపు 3,000 కోట్ల రూపాయల నష్టం జరిగింది కదా. ఒక్కసారి కాదు, పోలవరం 3 సార్లు కూలింది కదా. మరి దాని మీద ఈ రోజు వరకు ఎన్డీఎస్ఏ ఎందుకు పోదు? ఎన్డీఎస్ఏ ఎందుకు రిపోర్ట్ ఇయ్యదు? 5 ఏళ్ళైంది ఇప్పటికి పోలవరం కూలి, 5 సంవత్సరాలు పని ఆగిపోయింది అక్కడ. మరి ఇప్పుడు ఏమంటున్నారు మీరు? 2 పిల్లర్లు గుంగుతేనే కేసీఆర్ మీద చర్య తీసుకోవాలి, ఇరిగేషన్ మంత్రి మీద చర్య తీసుకోవాలంటున్నావు. మరి పోలవరం 3 సార్లు కూలితే పోలవరం కట్టిన కేంద్ర ప్రభుత్వ అధినేత ప్రధానమంత్రి మీద చర్య తీసుకుంటావా? ఎగ్జిక్యూట్ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీద చర్య తీసుకుంటావా? ఎందుకో మాట్లాడరు అక్కడ. పోలవరం నేషనల్ ప్రాజెక్ట్ కడుతున్నది కేంద్ర ప్రభుత్వం. మరి పోలవరం కూలితే ప్రధానమంత్రి నైతిక బాధ్యత వహించాలనా? పోలవరం కూలితే ఎగ్జిక్యూటివ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలనా? అక్కడ ఎందుకో మాట్లాడరు. మరి ఇదే గోదావరి నది కిందికి మేడిగడ్డ మీద ఉంటుంది, కిందికి పోతే పోలవరం. మరి 3 సార్లు కూలింది, ఈడ కుంగినే 2 పిల్లర్లు. మరి ఆడికి ఎందుకో ఎన్డీఎస్ఏ పోదు, ఆడెందుకో రిపోర్ట్లు రావు, అక్కడెందుకో నైతిక బాధ్యత మాట్లాడరు. ఇదంతా రాజకీయ కుట్రతోని 2 పిల్లర్లు గుంగితే ఇంత కథ చేస్తారు. ఇక ఇంకా అసలు పాయింట్ చెప్పాలి.
గమ్మత్ ఏంటంటే పోలవరం కూలినప్పుడు దానికి ఇంజనీర్ ఎవరు తెలుసా? ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చిన చంద్రశేఖర్ అయ్యర్. ఆయన కట్టిందే కూలింది, ఆయన వచ్చి మనకు చెప్తారట్టుగా. ఇది ఏం పంచాయతీ, ఎక్కడి కథ ఇది? అదే.
అదండి, విన్నారుగా. అదే కిందకెళ్తే గోదావరి మీద కట్టినటువంటి పోలవరం కూలింది. అంటే హరీష్ రావు గారి దృష్టిలో పోలవరం నిర్మాణం అయిపోయింది, అయిపోయి కూలిందనమాట. ఇది ఒక అవాస్తవం. 5 ఏళ్ల నుంచి పనులు జరగడం లేదు, ఇది వాస్తవం. ఎందుకంటే మరి కేటీఆర్ అన్నగారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండగానే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి రివర్స్ టెండరింగ్ ప్రాసెస్ని స్టార్ట్ చేసి అప్పటిదాకా కంటిన్యూస్ చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లని మార్చి ఎవరైతే కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తానికి కూడా కాంట్రాక్టర్లుగా ఉన్నారో మేఘా ఇంజనీరింగ్ వాళ్ళు, వాళ్ళని తీసుకెళ్ళి రివర్స్ టెండరింగ్లో ప్రాజెక్టు వాళ్ళకి కట్టబెట్టి 5 సంవత్సరాల పాటు పూర్తి స్థాయిలో అసలు పనులే జరగకుండా కేవలం గైడ్ బండ్ మాత్రమే నిర్మాణం జరుపుకునే విధంగా పనిచేయించినటువంటి విషయం మరి హరీష్ రావు గారు మర్చిపోయారేమో తెలియట్లేదు. అలాగే మేఘావాళ్ళు కట్టినటువంటి ఆ గైడ్ బండ్ కూడా కుంగింది, అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే మేడిగడ్డకి సంబంధించి 2 పిల్లర్లు కుంగితేనే ఇంత రాద్ధాంతమా? అలాగే ఇప్పుడు ఎవరిని దీనికి బాధ్యత వహించేలా చేస్తారు? ఆ ఎన్డీఎస్ఏ చైర్మన్గా ఉన్నటువంటి చంద్రశేఖర్ అయ్యర్ అనేటువంటి పేరు చెప్పారు. సదరు చంద్రశేఖర్ అయ్యరే కట్టినటువంటి పోలవరం కూలింది. ఒకటిసారి కాదు 3 సార్లు కూలిందట. నాకు తెలిసి 3 సార్లు పోలవరం ఎలా కూలిపోయిందో నాకు తెలియదు. పోలవరంలో పనులు జరుగుతున్నాయి ఇప్పుడు. అలాగే డయాఫ్రామ్ వాల్ ఏదైతే మనకి దెబ్బతింది అని మనం చూసుకున్నామో గత 5 ఏళ్ల హయాంలో, ఒకళ్ళు కాదు ఇద్దరు నీటిపారుదల శాఖ మంత్రులుగా అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు వీళ్ళిద్దరు కూడా పనిచేశారు. అందులో పోలవరం అనేది ఒక బ్రహ్మ పదార్థం లాంటిది, నాకు అర్థం కాదు అని పోలవరానికి సంబంధించి అంబటి రాంబాబు అంటాడు. ఇక అనిల్ కుమార్ యాదవ్ వరుసగా సంవత్సరాలు ఏదో ఎల్కేజీ పిల్లాడు, 1వ క్లాస్ పిల్లాడు ఎక్కాలు చెప్పుకుంటూ వెళ్ళినట్టుగా పర్సెంటా అర పర్సెంటా కాదని అంటూ మాట్లాడుతూ 3 ఏళ్ళు 21లో పూర్తి చేస్తాం, 20లో పూర్తి చేస్తాం, 22లో పూర్తి చేస్తాం అన్నారు. 22 వచ్చేసరికి ఆయన పీకి పక్కన పెట్టి అంబటి రాంబాబుని తీసుకొస్తే అసలు ఆ పోలవరం గురించి నాకు ఎందుకు తెలియాలి, నేనేమైనా ఇంజనీర్నా అన్నమాట ఆయన మాట్లాడారు. సరే, అక్కడ కదా అయ్యింది. మరి 3 సార్లు కూలే విధంగా ఏం కట్టారో నాకు అర్థం కాదు. మరి మీ కాళేశ్వరం కట్టిన వాళ్లే అక్కడ పోలవరం నిర్మాణంలో ఇప్పుడు కూడా ప్రభుత్వం మారాక కూడా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చెప్పిందిట కాంట్రాక్టర్లను మారిస్తే దానికి సంబంధించి పనులు మందగిస్తాయి, క్వాలిటీ దెబ్బ తింటుంది అంటూ. అదే మేఘ వాళ్ళు మరి మేడిగడ్డ కట్టింది వాళ్లే, పోలవరాన్ని కడుతున్నది ఇక లాస్ట్ స్టేజ్లో ఉన్నటువంటి దాన్ని వాళ్లే. మరి ఆల్రెడీ కట్టినటువంటి గైడ్ బండ్ కూడా కుంగింది. మరి ఇది హరీష్ రావు గారు మర్చిపోయారా ఏంటో నాకైతే తెలియదు. అయినా వెళ్ళి వెళ్ళి కాళేశ్వరానికి సంబంధించి పూర్తి స్థాయిలో హిస్టరీ ఏంటనేది అది చెప్పకుండా వాళ్ళు ఇచ్చారు, లోపభూయిష్టంగా ఉంది రిపోర్ట్ అంతా, ఈ మాటలన్నీ ఎందుకు మాట్లాడడం నాకు అర్థం కాదు, నాకు అసలు అర్థం కాదు. పోలవరం కిందకుంది కాబట్టి. రెండోది ఇంకో మాట అన్నారేంటి, పోలవరం అనేది జాతీయ ప్రాజెక్ట్ కాబట్టి ఇప్పుడు అది కేంద్రం నిర్మాణం చేస్తుంది కాబట్టి ప్రధానమంత్రిని అరెస్ట్ చేస్తారా, చర్యలు తీసుకుంటారా, లేదు ముఖ్యమంత్రి మీద చర్యలు తీసుకుంటారా అని చెప్పి హరీష్ రావు గారు మర్చిపోయినటువంటి విషయం ఏంటంటే, పోలవరం నిర్మించేటువంటిది కేంద్రం అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ పర్యవేక్షణలో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనేది ఒకటి ఉంది. మరి ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ అథారిటీ కేపీఏ అనేది ఎక్కడుంది? ఆ కేపీఏ అనేది లేదు. మొత్తం ఈ దీనికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టుకి ఎవరున్నారు కర్తాకర్మక్రియ? ముఖ్యమంత్రి కేసీఆర్. ఆయన ఆదేశాలతోటే కదా, ఆయన ఆధ్వర్యంలో కదా నిర్మాణం చేసుకుంది. కేంద్రం అనుమతులు ఇచ్చిందా స్టార్టింగ్లోనే? ఏమనంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే మాకు దీనికి వచ్చింది అని అంటారు. సరేనయ్యా వచ్చింది, జాతీయ హోదా కావాలి, జాతీయ ప్రాజెక్ట్ అని చెప్పి పోరాడారు, తెచ్చుకోగలిగారా? ఏమనంటే బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి మాకు ఇవ్వలేదు. దేనికి జాతీయ హోదా ఇవ్వాలి అనేది చట్టంలో వివరించబడి ఉంది కదా మనకి. విభజన చట్టంలో పోలవరానికి జాతీయ హోదా ఇచ్చారు. కాళేశ్వరం కట్టుకుంటామని అంతకుముందు ఎక్కడని చెప్పారా? జాతీయ హోదా కావాలని విభజన చట్టంలో పెట్టించుకోగలిగారా? అప్పుడు మరి విభజన చట్టంలో ఉంటే అయిపోతుంది. అది మర్చిపోయినటువంటి హరీష్ రావు గారికి ఏం చెప్పగలుగుతాను నేను మాత్రం? ఎందుకంటే నాకున్నదే ఏదో అరకొర నాలెడ్జ్ కొంచెం తెలిసింది, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. మరి దీంట్లోనే ఈయన ఇన్ని బూతులు చెప్తే ఇంకా మిగతావన్నీ నేను ఎక్కడ చెప్పను ఆయనకి? పైగా లేని దాన్ని కూలిపోయింది, 3 సార్లు కూలిపోయిందిట, ఏం కూలిపోయింది అనేది ఒకసారి హరీష్ రావు గారు చెప్తే బాగుంటుంది. అండ్ చర్యలు తీసుకోవడం గురించి వస్తే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనేది ఉంది. వాళ్లే ఏం జరిగినా సరే, పోలవరం నిర్మాణంలో ఏం జరుగుతున్నా సరే దానికి సాధికారికంగా పీపీఏ అప్రూవల్ అనేది కావాలి. వాళ్ళ త్రూ రాష్ట్ర ప్రభుత్వం అంటే పని చేయించడం, పని జరుగుతుంది కానీ ఎలా జరగాలి, ఎంత స్పీడ్గా జరగాలి అనేది ముఖ్యమంత్రి గారి ఇన్స్ట్రక్షన్స్ పీపీఏకి ఇస్తే వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేస్తారు. ఒకవేళ నిజంగానే పోలవరంలో అవినీతి జరిగి లేదు అక్రమాలే జరిగి ఇది రేపొద్దున కమిషన్ ఏమైనా వచ్చిందనే అనుకోండి, పోలవరంలో ఖచ్చితంగా బాధ్యులైనటువంటి వాళ్ళందరినీ కూడా ఇందులో అరెస్ట్ చేయాల్సిందే, చర్యలు తీసుకోవాల్సిందే, వాళ్ళ మీద ఖచ్చితంగా తీసుకుని తీరాలి, అది జరిగి తీరుతుంది. సో ఇప్పుడు మరి హరీష్ రావు గారు ఏమంటున్నారు, కేంద్రాందే తప్పు, ప్రధానమంత్రి మీద చర్యలు తీసుకుంటారా? అలాగే గతంలో ఏదో ఇందిరాగాంధీ గారి మీద జనతా ప్రభుత్వం, తర్వాత చంద్రబాబు మీద వైఎస్ వేసిన కమిషన్ల రిపోర్ట్లు నిలబడలేదు. దేని మీద వేశారు ఇప్పుడు రిపోర్ట్లు? ముఖ్యమంత్రి పనితీరు 5 ఏళ్లలో లేదా 10 ఏళ్లలో ఏం చేశాడో అన్న దాని మీద రిపోర్ట్ పీసీ ఘోష్ కమిషన్ వేసింది, దాని మీద కాదు, వేసింది కేవలం కాళేశ్వరం మీద మాత్రమే.
కాళేశ్వరం మీద మాత్రమే 10 ఏళ్లలో తీసుకున్నటువంటి క్యాబినెట్ నిర్ణయాలు, కట్టినటువంటి ఫ్లైఓవర్లు, జరిగినటువంటి తప్పులు, తర్వాత మిగతా స్కామ్లు ఏవైతే చెప్తున్నారో వాటికి సంబంధించి నిర్ణయాలు, వాటికి సంబంధించి కాదు కమిషన్ వేసింది. కేవలం కాళేశ్వరం అనేటువంటి దాని మీద నిర్మాణం, ఆ నిర్మాణానికి సంబంధించి వేశారు. మరి ఇప్పుడు దానికి బాధ్యులు ఎవరు అంటే ఆల్రెడీ చెప్పారు. వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరు చేయమంటే చేశారు, ఎవరు దీని మీద ఫైనల్ అప్రూవల్ అంటే ఎస్ మేము ఒక ప్లాన్ ఇచ్చాం, కాదు ఇది కాదు. అసలు తుమ్మిడిహట్టి నుంచి మార్చి మేడిగడ్డ దగ్గర పెట్టుకోవడమే కేసీఆర్ ప్లాన్, అది అక్కడే తెలిసిపోయింది కదా. ఉమ్మడి రాష్ట్రంలో స్టార్ట్ అయినటువంటి దానికి తుమ్మిడిహట్టి దగ్గర చేయాలని 2008లో దీన్ని స్టార్ట్ చేశారు రాజశేఖర్ రెడ్డి అని చాలామంది చెప్పారు. మరి అప్పుడు కేసీఆర్ వచ్చి లేదు లేదు అది రాజశేఖర్ రెడ్డి పెట్టాడు కాబట్టి ఆయనకి పేరు వస్తుందేమో అని చెప్పి ఈయన కూడా తీసుకెళ్ళి అక్కడి నుంచి కాదని అలైన్మెంట్ మార్చి తుమ్మిడిహట్టి దగ్గర కాకుండా మేడిగడ్డ దగ్గర పెట్టారు. మేడిగడ్డ దగ్గర అసలు ఎలా ఉంది ఏంటనేది కనీసం చెక్ చేసుకోగలిగారా? ఒకేసారి వరద వచ్చేసరికి ఆ జంబో మోటార్లు, బాహుబలి మోటార్లు ఏవైతే ఉన్నాయో అన్ని మునిగిపోయాయి. పవర్ హౌస్ అనేది అందరికీ తెలిసిందే. పోలీసులు కూడా అక్కడికి వెళ్ళనివ్వకుండా, పోలీసులను పెట్టి చూసేవాళ్ళు ఎవరిని కూడా అక్కడికి రానివ్వకుండా, మీడియాను కూడా వెళ్ళనివ్వకుండా చేసింది అప్పుడు ఎవరు? పైగా కేటీఆర్ ఏం చేశారు తర్వాత వ్యాఖ్య, బాంబులు పెట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాతే పేల్చేశారు. పెద్ద పెద్ద శబ్దాలు వచ్చాయట అక్కడ, బాంబులు పేలిన శబ్దాలు వచ్చాయట. ఆయనకి ఎవరో చెప్పారట, కేటీఆర్ చెప్పారట. దాంతో మాకు అనుమానాలు ఉన్నాయి, ఇది రేవంత్ రెడ్డి కూల్చేశాడు ఆ రెండు పిల్లర్లు. బాంబులు పెట్టి పేల్చాలి అనుకున్నవాడు, అసలు ప్రాజెక్ట్ ఎవడు వద్దనుకున్నవాడు ఆ రెండు పిల్లర్లకు మాత్రం ఎందుకు పెడతాడు? తీసుకెళ్ళి మొత్తం అంతా పెట్టచ్చు కదా. ఇగో ఇలా ఉంటాయి వీళ్ళు మాట్లాడే మాటలు. పైగా వచ్చి ఏమీ లేని దాని మీద పోలవరం మీద అవాకులు చవాకులు. పోలవరంలో గైడ్ బండ్ కుంగింది, ముందు నుంచి మనం చెప్పుకుంటూనే ఉన్నాం, అందరికీ తెలిసిన వాస్తవమే. అలాగే డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. ఎందుకు దెబ్బతింది? 5 ఏళ్ల పాటు నిర్మాణాలు జరగకుండా, ఆల్రెడీ ఉన్నటువంటి నిర్మాణాన్ని ప్రాపర్గా వీళ్ళు చేయకుండా ఇష్టారీత్యం చేసినటువంటి పాపానికి డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. దాన్ని రిపేర్ చేయడానికి విదేశీ నిపుణులు కూడా వచ్చారు. వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం పని జరుగుతుంది. మళ్ళీ అది ఒకవేళ అది సరిపోకపోతే కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేయడానికి కూడా ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఆ వివరాలన్నీ ప్రజలకు తెలిసిందే. దాపరికాలేం లేవు పోలవరంలో. మరి ఇప్పుడు హరీష్ రావు గారికి ఎందుకంటే ఇంత నొప్పి వచ్చేసింది అంటే ఆంధ్ర మీద ఏదో ఒకటి మన దగ్గర ఏదో తప్పు జరిగింది అంటే వెంటనే ఆంధ్రాకి ఏదో లింక్ పెట్టేసేయాలి. ఎందుకంటే ప్రతి స్కామ్లో కూడా వాళ్ళ లింకులు బయటపడుతున్నాయి. లిక్కర్ స్కామ్లో వెంకటేష్ నాయుడు తోటి ఏ విధంగా లింక్ వచ్చింది ఇక్కడ వీళ్ళకి అనేది తెలిసింది. అలాగే దుబాయ్లో వీళ్ళు లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి నిందితుల్ని దుబాయ్లో ఏ విధంగా షెల్టర్ ఇచ్చారు, వీళ్ళ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నటువంటి నిందితులు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఇలాగ ఏదో ఒకటి మాట్లాడాలి. కాస్త కూస్తో హరీష్ రావు గారి మీద బీఆర్ఎస్ నేతలందరిలో కూడా హరీష్ రావు గారి మీద చాలామందికి మంచి గౌరవం ఉంది, చాలా మంచి గౌరవం ఉంది ఆయన మీద. కానీ ఇగో ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఆయన తనని తానే చిన్నబుచ్చుకుంటున్నాడు, అందరిలో చిన్నతనం అనిపించుకుంటున్నాడు. అంతకుమించి నేను చెప్పగలిగేది ఏం లేదు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.